Welcome to A nine T V. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
విశాఖపట్నం డివిజన్లో సుమారు యాభై రెండు బార్ అండ్ రెస్టారెంట్లకు లాటరీ పద్ధతి ద్వారా డ్రా. భారతదేశ ఐక్యత శాంతియుత సైకిల్ ర్యాలీ కార్యక్రమం. వైసీపీ హయాంలో జరిగిన తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో దోషులను వదిలిపెట్టబోము, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం. గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలు దిగజారాయి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ విమర్శించారు. ఇలాంటివి చేయాలంటే భయపడాలి, సీఎం చంద్రబాబు. పెందుర్తి కేంద్రంగా నడుస్తున్న నకిలీ కరెన్సీ దందాను కృష్ణా పోలీసులు బట్టబయలు చేశారు. ఏజెన్సీ నుంచి తమిళనాడుకు గంజాయి రవాణా చేస్తున్న ఏడుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఎస్ రాయవరం మండలం శ్రీ ఆదర్శ పాఠశాల వేదికగా నిర్వహించిన అద్భుతమైన ఆధ్యాత్మిక నైతిక విద్యా కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత. ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు అక్బర్ వినోద్ల పోరాట స్ఫూర్తిని అభినందించిన వి శ్రీనివాసరావు.
విశాఖపట్నం డివిజన్ లో సుమారు యాభై రెండు బార్ అండ్ రెస్టారెంట్లకు లాటరీ పద్ధతి ద్వారా డ్రా తీసినట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ తెలిపారు. ఇందులో ఇరవై ఏడు బార్ అండ్ రెస్టారెంట్లకు అప్లికేషన్స్ వచ్చాయని, మీడియా సమక్షంలో డ్రా తీయడం జరిగిందని, మొదటగా ఎంపికైన వారు ఈ రోజు సాయంత్రం లోపే ఎనభై పాయింట్ ఐదు లాక్స్ సెక్యూరిటీ డిపాజిట్ చేయవలసి ఉంటుందని తెలిపారు.
ఈ ఈరోజు గవర్నమెంట్ ఆదేశాల మేరకు గవర్నమెంట్ ఆదేశాల మేరకు మా విశాఖపట్నం జీవీఎంసీ పరిధిలో
కొంచెం డౌన్ చెప్పండి. సివిఆర్ డౌన్ చేయమా? చెప్పరా.
సార్ బ్లడ్ రావలేదు కదా.
లేదు,
యాభై రెండు బార్లకు నోటిఫికేషన్ చేయగా దానిలో ఇరవై ఏడు బార్లు నోటిఫికేషన్ లాటరీ జరిగింది.
ఫోకస్ ఒకటి ఉంది,
జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ జరిగింది ఇరవై ఏడు బార్లకి. మిగతా ఇరవై నాలుగు బార్లు కూడా మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తాము. అది ఇరవై ఇరవై ఏడు బార్లకి లాటరీ జరిగింది.
ఫోకస్ ఒకటి ఉంది పక్క.
ఇరవై ఏడు బార్లు సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఈవినింగ్ లోపల eighteen lakhs seventy five thousand rupees pay చేయాలి. ప్లస్ వాళ్ళకి ప్రొవిజన్ లైసెన్స్ ఇస్తాము. ప్రొవిజన్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సర్టెన్ ప్రిమిసెస్ తగ్గట్టుగా, రూల్స్ తగ్గట్టుగా ప్రిమిసెస్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు రేపు నుంచి.
Okay sir, thank you
మొత్తం కూడా పేమెంట్ అయిపోయిన తర్వాత ప్రొవిజన్ లైసెన్స్ ఇస్తాము. ప్రొవిజన్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత వ్యాపారం కంటిన్యూ చేసుకోవచ్చు. వన్ మంత్ లోపు వాళ్ళు మిగతా రిమైనింగ్ అమౌంట్కి బీజీ ఇవ్వాలి. అది ఈ బార్ పాలసీ త్రీ ఇయర్స్ వరకు బార్ పాలసీ.
సార్. ఇప్పుడు ఏ ఏ ఏరియాకి వస్తారు
మొత్తం జీవీఎంసీ ఏరియానే, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
సార్? దీని రూల్స్ అని చెప్పండి.
ఇరవై ఏడు మంది ఆధారు, ఇరవై ఏడు మంది మొత్తం మంది.
ఇది మీకు మళ్ళీ.
Okay madam.
Yeah, so అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం డివిజన్లో మనము దగ్గర దగ్గర యాభై రెండు నోటిఫైడ్ బార్ అండ్ రెస్టారెంట్స్, అంటే టూ బీ బార్స్కి మనకి ఈరోజు డ్రా తీయడం జరిగింది. యాభై రెండు టూ బీ బార్స్ అండ్ రెస్టారెంట్స్కి కాను మనకి twenty seven two B bars and రెస్టారెంట్స్కి applicants వచ్చాయి. ఆ ట్వంటీ సెవెన్లో కూడా చూసుకుంటే ఒక మూడు బార్స్ అండ్ రెస్టారెంట్స్కి మనకి డిఫరెంట్ అప్లికెంట్స్ వచ్చారు and remaining all we have same applicants. So media సమక్షంలో, అందరి సమక్షంలో ఈరోజు డ్రా తీయడం జరిగింది. డ్రా తీసి ఎవరైతే ఫస్ట్గా సెలెక్ట్ చేసి ఉంటామో వాళ్ళు ఈరోజు ఈవినింగ్ లోపు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అన్నది వాళ్ళు పే చేయాలి security deposit. Once they pay, మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇష్యూ చేస్తాము. ఇది కాకుండా ప్రతి ఒక్క షాప్కి కూడాను ఆర్ వన్, are two మనం డిజిగ్నేట్ చేశాము. ఇన్ కేస్ సెలెక్ట్ అయిన అప్లికెంట్ కనుక విత్డ్రా అయితే next we'll go for R one and R two. So ఎవరైతే మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇస్తామో they have to get the stock immediately and they should start the operations in premises which are agreed by the rule and law. So ఎక్కడ రూల్స్ అండ్ లాస్ చెప్పిన ప్రకారమే ఆ ప్రిమిసెస్లో చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి లేదు. That also we'll be following it up in the next one month. So we'll be all visiting. వీళ్ళు ఎక్కడెక్కడ షాప్స్ పెట్టి ఎక్కడ సేల్ చేస్తున్నారు అన్నది కూడా ఖచ్చితంగా ప్రాపర్గా మానిటర్ చేయడం జరుగుతుంది.
భారతదేశ ఐక్యత శాంతియుత సైకిల్ యాత్ర కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరును సిఐఎస్ఎఫ్ జవాన్లు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభించి బుధవారం కంచిలి చేరుకున్నారు. ఈ మేరకు కంచిలి గ్రామ ప్రజలు వారిని సాదరంగా ఆహ్వానించి సన్మాన సభ ఏర్పాటు చేశారు.
వందే మాతరం వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిందండి వందే మాతరం పాట గురించి, దాని గురించి అవేర్నెస్ పెంచాలి అని. అలా అవేర్నెస్ పెంచుతూ నేషనల్ ఇంటిగ్రిటీ కూడా చాలా బాగా వస్తుంది. యువతలో మనం అవేర్నెస్ పెంచాలి. కోస్టల్ తటం అనేది రాష్ట్ర సంరక్షణ గురించి కానీ రాష్ట్ర సెక్యూరిటీ గురించి కానీ చాలా ఇంపార్టెంట్ అండి. నేషనల్ కోస్ట్లో మనకు నేషనల్ ఇంటిగ్రిటీ, ఆ తర్వాత చాలా చాలా అవేర్నెస్ పంచి పెంచుతాను. సిఏపిఎఫ్లో, ఎస్పెషల్లీ సిఐఎస్ఎఫ్లో మనకు ఉద్యోగ అవకా- అవకాశాల గురించి కూడా మనం అవేర్నెస్ పెంచుతున్నాం అనమాట. దీన్ని ఇలా మనం అవేర్నెస్ పెంచితే ఆ, దానిలో పార్టిసిపేషన్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో మొత్తానికి వందే మాతరం యువతలు ఫిట్నెస్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంత దూరం సైక్లోథాన్ చేస్తున్నాం అంటే ఫిట్నెస్ గురించి కూడా మనం
సార్, ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
స్టార్ట్ అయింది జనవరి twenty eighth
Twenty eighth, twenty sixth sir?
twenty eighth twenty eighth జనవరిన twenty second ఫిబ్రవరి కొచ్చిలో ఇది కంప్లీట్ అవుతుంది, కేరళలో ముగింపు.
Twenty eighth కేరళలో ముగింపు అవుతుంది. మొత్తం ఇప్పుడు సైకిల్
ఈ కోస్టం తటం అనేది ఒక రాష్ట్రానికి సంరక్షణ గురించి కానీ నేషనల్ ఇంటిగ్రిటీ గురించి కానీ చాలా ఇంపార్టెంట్ అండి. దాంట్లోనూ ఫిషర్మెన్ కమ్యూనిటీ కానీ యూత్ కానీ యువత చాలా ఇంపార్టెంట్. అందువల్ల సిఐఎస్ఎఫ్ వందే మాతరం వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది కాబట్టి దాన్ని స్మరణలో పెడుతూ అందరితో ఈ అవేర్నెస్ పెంచాలని, తర్వాత సిఐఎస్ఎఫ్ అలాంటి సిఏఎఫ్ పిఎఫ్ ఫోర్సుల్లో ఉద్యోగ ఉద్యోగ అవకాశాల గురించి మనం అవేర్నెస్ పెంచాలని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో that these
sir, ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్?
ఇప్పుడు దాకా మనం ఆంధ్ర రాష్ట్రాల్లో టోటల్ మొత్తానికి more than nine thirty.
Y C P హయాంలో జరిగిన తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో దోషులను వదిలిపెట్టబోమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పకుండా తిరిగి మాపైనే దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నివాసంలో కూటమి నేతలతో కీలక భేటీ అనంతరం పవన్ కళ్యాణ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
రిలీజియస్గా దాన్ని ఒక సెన్సిటివ్ ఇష్యూ జరిగింది మాట్లాడటానికి. ఉదాహరణకి రామతీర్థంలో రామచంద్రమూర్తి శ్రీరాముడు ఈ దేశం కొలిచే శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని శిరచ్ఛేదం చేస్తే ఎవడో ఆకతాయి చేశాడు, ఎవడో పిచ్చోడు చేశాడు. పిఠాపురంలో అశుద్ధంతో విగ్రహాలని చేస్తే ఒక గుడిలో దాన్ని కూడా ఎవడో పిచ్చోడు చేశాడు. అంటే ఈ కల్తీ లడ్డుల నేపథ్యం గురించి మనం ఎవరి గురించి మాట్లాడుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి కొంత. అలాగే దుర్గమ్మ వారి ఆలయంలో వెండి విగ్రహాలు చోరీ మన దొంగతనం జరిగితే ఇవి పోతే ఇంకోటి కనుక్కో ఇంకోటి కొనుక్కుందాం, దీనికి ఏంటి బిల్డింగ్లు మేడలు కడతాం, మిద్దెలు కడతామా. అలాగే అంతర్వేదిలో రథం కాలిపోతే ఎవడో పిచ్చోడు చేశాడు. ఇలాంటి సంఘటనలు నెల్లూరు నుంచి మొత్తం రాష్ట్రం నలుమూలల రెండు వందల పంతొమ్మిది సంఘటనలు ఇలాంటి జరిగినాయి. డెసక్రేషన్ ఆఫ్ టెంపుల్స్, దేవాలయాలు కావచ్చు, దేవాలయ పరిసర ప్రాంతాలు, దేవాలయాలు అపవిత్రం చేయటం. ఎక్కడ కూడా ఒక్కరి చా నీ నిర్ణయం తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఇలాంటి నేపథ్యంలో కూడా ప్రత్యేకించి జనసేన నుంచి కానీ మేము ఎక్కడ చాలా దాన్ని పొలిటికల్గా కానీ దాని ఒక మైలేజ్ వస్తుందేమో, దాని ఒక ఎమోషనల్ ఓట్ బ్యాంక్, అసలు ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకోలేం. పదే పదే చెప్పాం, కరెక్షన్ చేశాం తప్ప. అంత నిబద్ధత పాటించిన మేము స్వామివారి పాదాల చెంత రక్షింపబడ్డ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కానీ చాలా జాగ్రత్తగా అప్రమత్తతోనే మాట్లాడుతాం, చాలా జాగ్రత్తగా మాట్లాడుతాం. ఎన్డీఏ సమావేశంలో మా అందరినీ ఉద్దేశించి మేమందరం కూర్చొని మాట్లాడే సమయంలో N D D M, National Dairy Development Board ఈ రిపోర్టు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చదివి వినిపించారు.
గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలు దిగజారాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ విమర్శించారు. తిరుమలలో కల్తీ వ్యవహారంలో వైసీపీ నేతలు వాళ్లకు వాళ్లే క్లీన్ చిట్ ఇచ్చుకున్నారని చెప్పారు. పాల సేకరణ చేయని డైరీ నెయ్యి ఎలా పంపిణీ చేస్తుందని ప్రశ్నించారు.
దేవాలయ వ్యవస్థలో ఉండే అనేక రకాల విషయాలపైన చేస్తున్న అనేక రకాల విషయాల యొక్క పరాకాష్టే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన కల్తీ లడ్డు వ్యవహారంగా మేము భావిస్తాం. సో ఆ విధంగా ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్ళిందంటే తనంతట తానే క్లీన్ చిట్ ఇచ్చుకుని ఏమీ జరగలేదని చెప్పి, అంటే వాళ్ళ పేపర్ యొక్క రిపోర్ట్ ఆధారంగా మాట్లాడే ఒక తీరు ఆ విధంగా పరాకాష్ఠకు చేరింది. నిజంగా మేము అడుగుతున్నాం, ఇవాళ అసలు పాల సేకరణే చేయలేని ఒక డైరీ ఏ విధంగా నెయ్యి సప్లై చేయగలుగుతుంది? ఇక్కడే విషయం బయటపడిపోతుంది. రెండో అంశం, మూడు వందల తొంభై రూపాయలు పంతొమ్మిది రూపాయలకి నెయ్యి రాగలిగే వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? అది నెయ్యి అనబడుతుందా? నెయ్యి కాని నెయ్యితో లడ్లు తయారు చేసిన తీరు ఏదైతుందో దీన్ని కూడా తప్పనిసరిగా మనం ఆలోచించాలి. అలాగే ఏదైతే రిపోర్ట్లో సింథటిక్ నెయ్యితో అంటే ప్రజల ఆరోగ్యం కెమికల్స్తో దాన్ని తయారు చేయటం, ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే తీరు అత్యంత పవిత్రంగా భావించి భక్తులు స్వామివారిని సేవ చేసుకొని వెళ్తున్న తరుణంలో తీసుకోబోయే అతి పవిత్రమైన వస్తువుని పైన ఈ విధంగా చేయాలి అనే ఒక మనస్తత్వం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క దృష్టి ముఖ్యంగా రాష్ట్రంలో అన్య మతస్థుల యొక్క ప్రాబల్యం పెంచే ఒక ప్రయత్నం, దాన్ని ఒక ఓటు బ్యాంక్గా మార్చుకోవాలనే ఒక ఆలోచన, దీనికి పరాకాష్ట ఇది. ఆ విధంగా దేవాలయాలపై ఏం దాడులు జరిగినా ఏమీ జరగదు. పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని కూడా దాని పవిత్రత తగ్గించినా కూడా ఏమీ కాదు. ఆగమాలు, అలాగే మిగతా అన్ని వ్యవస్థలు, సేవలు, వీటన్నిటిలో భగ్నం కలిగించే విధంగా నిబంధనలన్నీ కూడా తిలోదాఖలాలు ఇచ్చి ముందుకెళ్తున్న తీరు. అలాగే రివర్స్ టెండరింగ్ చేయటం జరిగింది. ఏ విధంగా నిబంధనలు అనేవి తుంగలో తొక్కి అనేక రకాల పేరాలు మార్చి ఎవరికైతే అర్హత లేదో అర్హత లేని వాళ్ళని తీసుకురావటం, కేవలం తిరుమల తిరుపతి లడ్డు విషయం కాదు, అనేక రకాల విషయాలు సేకరణ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ దగ్గర కూడా అక్రమార్కులకి ఈ విధంగా ఇచ్చే యొక్క
ఇలాంటివి చేయాలంటే భయపడాలి. ఫామ్ ఆయిల్ కెమికల్స్ తో కల్తీ నెయ్యి తయారు చేశారని సిట్ నివేదిక ఇచ్చిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. వైసీపీ హయాంలో చాలా అపచారాలు చేశారు. మళ్లీ ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక కరడు గట్టిన నేరస్తుడి తరహాలో నిన్న ఆయన అబద్ధాలు చెబుతున్నారు. ఇలాంటివి చేయాలంటే భయపడే పరిస్థితి రావాలని సీఎం చంద్రబాబు అన్నారు.
ఆ రోజే ఆనాటి చైర్మన్ టీటీడీ ఆదికేశవులు గారు ఒక కోటి రూపాయలు ఫస్ట్ విరాళం ఇస్తే దాన్ని అక్నాలెడ్జ్ చేసి అనౌన్స్ చేసి కొండపై పోయేటప్పుడు దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద ప్రయోగించడం, కొన్ని క్లేమోర్ మైన్స్ వచ్చి నా కారు కొట్టడం. ఆ రోజు కూడా ఒక పవిత్రమైన రోజు అది. ఎందుకంటే బ్రహ్మోత్సవ సందర్భంగా ప్రభుత్వ లాంఛనాలు దేవునికి ఇచ్చే సందర్భం. అక్కడి నుంచి మామూలుగా అయితే బతికే సమస్య లేదు. అది నాకు పునర్జన్మ. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నన్ను కాపాడాడు తప్ప లేకపోతే ఏ విధంగా కూడా బ్రతికే సమస్య లేదు. అలాంటివి చూసినప్పుడు దేవుణ్ణి నమ్మకుండా ఉండలేము. ఒకప్పుడు ఇదే అసెంబ్లీలో రెండు కొండలు ఏడు కొండలు కాదంటే మేము అనునిత్యం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆ విషయం జ్ఞాపకం చేశాను. ఇది భక్తుల మనోభావాలు, భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దండి అని చాలా స్పష్టంగా చెప్పాం. గడిచిన ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రవర్తన పరాకాష్ఠకెళ్ళింది. వీళ్ళ అధికారం ఉన్నప్పుడు రాముడి తల తీసేస్తే నేను అక్కడికి పోయి అడగడానికి, వాస్తవాలు చూడడానికి పోతే తిరిగి నా మీద కేసు పెట్టారు. అంతర్వేదిలో రథం తగలబడిపోతే అడిగితే కంతిరీగలు కాల్చాయి, అంతేగాని ఎవరికి సంబంధం లేదని. ఆంజనేయుడి తోక కట్ చేసి పగలు కొడితే అడిగితే ఆ రోజున్న పాలకుల యొక్క గర్వం చూస్తే బొమ్మే కదా, ఏమైపోతుంది, మళ్ళీ ఇంకో బొమ్మ పెట్టుకోండి అని మాట్లాడారు. అదే మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే చర్యలు తీసుకోకుండా తిరిగి మా పార్టీలపైనే బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు. మేమే చేసి మేమే ఎన్ని బయట పెడుతున్న పరిస్థితికి వచ్చారు. తిరుమల ఈరోజు ఏదైతే చెప్పారో ఈరోజు వచ్చింది కాదు.
పెందుర్తి కేంద్రంగా నడుస్తున్న నకిలీ కరెన్సీ దందాను కృష్ణా పోలీసులు బట్టబయలు చేశారు. ముప్పై వేల అసలు నగదు ఇస్తే లక్ష నకిలీ నోట్లు మీ సొంతమంటూ ఆశ చూపుతూ మోసానికి పాల్పడినట్లు ఎస్పీ విద్యాసాగర్ వెల్లడించారు. ఈ కేసులో పెందుర్తికి చెందిన ప్రధాన నిందితుడు రంజిత్ సింగ్ తో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు బుధవారం తెలిపారు.
ఈరోజు మనం crime number fifty seven by twenty six under section one seventy nine one eighty read with three five B N S కింద మనకి కృత్వెన్ను పోలీస్ స్టేషన్లో ఇది నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముందర ఇనీషియల్గా మాకు ఒక వైన్ షాప్లో ఒక రెండు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఒకళ్ళు ఫేక్ నోట్స్ ఇచ్చారన్నట్టు వాళ్ళు గుర్తించి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసి దీనిలో భాగంగా మెయిన్గా మన మచిలీపట్నం డిఎస్పీ గారు, అదేవిధంగా బందర్ రూరల్ సిఐ గారు, కృత్వెన్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీము మనకి వీళ్ళంతా కూడా టూ టీమ్స్ కింద డివైడ్ చేసుకుని ఈ ఫేక్ నోట్స్ ఎవరైతే సర్క్యులేట్ చేశారో అతన్ని విచారించి అతని దగ్గర నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా టెక్నికల్ అనాలిసిస్ బేస్డ్గా ఒక ముగ్గురిని గుర్తించడం జరిగింది. వీళ్ళు ఏ వన్ వచ్చేసి Tommandra Ranjith Singh, A two Brahma Umakumar, A three Arjampudi Dilip. ఈ ముగ్గురిని కూడా మూడో తేదీ రాత్రి తొమ్మిదింటికి అరెస్ట్ చేయడం జరిగింది. పెందుర్తి మండలంలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకి ఇది విశాఖపట్నం దగ్గర పెందుర్తి. ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో ఏ వన్ మీద ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద ఒక గంజాయి కేసు, అదేవిధంగా నాలుగు ఈ నకిలీ కరెన్సీ కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఏ టూతో కలిసి పెందుర్తి మండలంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఈ నోట్స్ ప్రింటింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ ఫ్రమ్ అంటే ఒక నోటు దొరికిన దగ్గర నుండి right up to printer and ఆ ఎక్విప్మెంట్ వరకు కూడా మన వాళ్ళు దీంట్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నకిలీ నోట్లు ప్రింటింగ్ చేసి వాటిని ఏ త్రీ ఎవరైతే దిలీప్ ఉన్నాడో ముప్పై వేల రూపాయలకు ఒక లక్ష రూపాయలు, అంటే థర్టీ థౌజండ్ రూపీస్ ఒరిజినల్ నోట్స్కి ఒక వన్ ల్యాక్ రూపీస్ నకిలీ నోట్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి మెయిన్గా ఏంటంటే ఈ నకిలీ నోట్స్ మనకి ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువ మంది టూరిస్ట్ వీళ్ళు వస్తూ ఉంటారు, లావాదేవీలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ నకిలీ నోట్లను చలామణి చేసే కోసం వీళ్ళు ఈ ప్రింట్ చేయడం జరిగింది. దీంట్లో కొంతవరకు సంక్రాంతి టైంలో ఖర్చు పెట్టడం, కొంత వీళ్ళ దగ్గర ఉండటం ద్వారా ఈ ఉన్న వాటిని regular fast moving business like wine shops కానివ్వండి, పెట్రోల్ బంక్స్ వీటిల్లో ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారని ఇది విచారణలో మేము గమనించాం. టోటల్గా మనం చూసుకుంటే సీజర్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ టూ.
ఏజెన్సీ నుంచి తమిళనాడుకు గంజాయి రవాణా చేస్తున్న ఏడుగురిని గురువారం ఉదయం కేడిపేట చెక్ పోస్టు వద్ద పట్టుకున్నట్లు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. వీరిలో ఓ మహిళ ఉన్నట్లు చెప్పారు. నిందితుల నుంచి యాభై కేజీల గంజాయిని సిఐ రేవతమ్మ, ఎస్ఐ రిషికేశ్వరరావు బృందం పట్టుకున్నారన్నారు.
మన కేడీపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సబ్ ఇన్స్పెక్టర్ గారు రిషికేష్ గారు ఆ, మరియు ఆయన టీం కూడా ఒక గుడ్ వర్క్ చేశారండి. ఒక ఫిఫ్టీ కిలోస్ ఆఫ్ గాంజా, ఒక త్రీ వే వెహికల్స్ అంటే టూ వీలర్స్ ప్లస్ ఒక ఆ, కారుతో పాటు ఏడుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే మీకు అందరికీ తెలుసు, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా గారు ఐపీఎస్ మేరకు మనం ఆ, ఈ గాంజా ఎరాడికేషన్ నిమిత్తం చెక్ పోస్టులు, రెగ్యులర్ చెక్ పోస్టులు పెట్టి మనం చె- చెకింగ్ చేస్తూ గాంజాని పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. అయితే వాటిలో భాగంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చెక్ పోస్ట్ మెయిన్ రోడ్స్ వదిలేసి ఎన్ రోడ్స్ తీసుకుంటున్నారు. ఆ ఎన్ రూట్స్లోని అంటే ఆల్టర్నేటివ్ రూట్స్ తీసుకుంటున్నారు. అది కూడా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎస్ఐ కేడీపేట గారు ఈరోజు ఎర్లీ అవర్స్ పల్లావూరు దగ్గర వెహికల్ చెకింగ్ ఆయనకు రాబడిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక రెండు వెహికల్స్ అడ్వాన్స్ పైలట్ పైలట్ మరియు ఒక ఐకాన్ కారు, దాని వెనకాల కూడా రియర్ పైలట్ కూడా చేసుకుంటూ వస్తున్న వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేయడం జరిగి తన సిబ్బందితో పాటు వాళ్ళందరినీ పట్టుకొని చెక్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాభై కేజీలు గాంజా ప్లస్ మూడు వెహికల్స్, ఒక Icon car plus cell phones, ఏడు సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ ముద్దాయిల గురించి వచ్చేసరికి గంటిమల్ల రాజ్ కుమార్ ఏ వన్ అండి. ఈయన ఈయన థర్టీ టూ ఇయర్స్. యాక్చువల్గా ఈయన నేటివ్ ఆఫ్ రాజవొమ్మంగి ఏజెన్సీయే, కానీ సెటిల్డ్ ఎట్ తుని, సురవరం దగ్గర తుని అని చెప్పేసి విలేజ్లో సెటిల్ అయ్యాడు. ఈయన మీద దరిదాపు పద్నాలుగు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. అందులో ఆరు కేసులు ఈ కేసు కాకుండా ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి. అలాగే ఒక రెండు అటెంప్ట్ మర్డర్ కేసెస్ ఉన్నాయి. ఒక పోలీస్ అసాల్ట్ కేసు కూడా ఉంది. అలాగే కూడా.
ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డు తిమ్మాపురంలోని శ్రీ ఆదర్శ పాఠశాల వేదికగా నిర్వహించిన అద్భుతమైన ఆధ్యాత్మిక నైతిక విద్యా కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత విద్యాదీప్తి సంస్కార స్ఫూర్తి అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అందించిన జ్ఞాన సంపద విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుందని అన్నారు.
వాళ్ళకి తెలిసి తెలియని వయసులో ఎవరో ఏదో చిన్న ఆశ చూపించడమో చిన్న మత్తుకు అలవాటు చేయడమో చేస్తే చట్టాల మీద కూడా అవగాహన లేక వాళ్ళు అలాంటి కార్యక్రమాల్లో దిగడమే కాకుండా జీవితాలు కూడా నాశనం చేసుకునే పరిస్థితి. ఇందాక తమరితో చెప్పాను, నా దగ్గరికి రోజుకు ఒక పది కేసులు ఇలాంటివన్నీ వస్తే అందులోని తెలిసి తెలియని వయసులో గాంజా తీసుకున్న వాళ్ళు పిల్లలు సంఖ్య ఐదు ఉంటుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ అది తీసుకుంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు, అది తీసుకుంటే చట్టాలు ఎలా పనిచేస్తాయో కూడా తెలియదు. ఫస్ట్ టైమే కదా అని ముట్టుకున్నారు వాళ్ళు కూడా ఈ రోజుకి జైల్లో మగ్గిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ప్రిజన్ విజిట్కి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళ తాలూకు రిజల్ట్ చూస్తూ ఉంటే చాలా మంది జూనైల్స్ జూనైల్ హోమ్స్లో ఉండి ఇప్పటికీ కూడా మత్తులకి బానిసయ్యి పిల్లలకే కాదు తల్లిదండ్రులకి దూరంగా ఈ ప్రపంచానికే దూరంగా జైల్లో మగ్గిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అందుకే మీ ద్వారా ఆ కార్యక్రమం ఒక మాట చెప్తే పిల్లలు వింటారని ఒక ఆశతో మా డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్న మంచి ఇనిషియేషన్కి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మార్గనిర్దేశం. ఇవన్నీ కూడా సాధారణంగా గురువుగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నిజంగా అక్షర సత్యం, ఒక సువర్ణ అక్షరాలతో మన జీవితాలు గుర్తుపెట్టుకునే ఒక మంచి సందర్భం. ఎందుకంటే తల్లిని మనం ఫస్ట్ మనం తల్లి మీద విసుక్కునేది కూడా తల్లినే, తిట్టుకునేది తండ్రినే, అపహాస్యం చేసేది గురువునే. ఎందుకంటే మనకు ఆ ముగ్గురు కూడా ఎప్పుడు మనకి కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటారు. కానీ ఆ ముగ్గురు జీవితంలో ఎంత ముఖ్యమో ఈరోజు గురువు గారి నోటి నుంచి మాట విన్న తర్వాత మీ అందరిలోని కూడా ఒక మంచి మార్పు వస్తుంది. మార్పు కాదు, నిజమేంటో తెలిసింది మీ అందరికీ కూడా. దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మంచి అదృష్టవంతులు మీరందరూ కూడా. ఇంత చిన్న వయసులోనే ఆ మహానుభావుడు ఆశీర్వాదం పొందారు. దానికి మీ అందరికీ కూడా మరొకసారి నేను అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ నా పిల్లలందరికీ కూడా దీన్ని ప్రత్యేకంగా మా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి తీసుకొచ్చిన మా ప్రధానోపాధ్యాయులు ప్రత్యేకంగా మీ దగ్గరికి తీసుకురావాలి గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని, ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని అని చాలా ప్రయాస కోర్చి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియ ఏంటన్నా నీకేం డౌట్ ఉందా?
ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు అక్బర్ వినోద్ల పోరాట స్ఫూర్తిని అభినందించిన వి శ్రీనివాసరావు తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ ఫీజుల దందాపై గలం విప్పి కిడ్నాప్ కు గురైన ఎస్ఎఫ్ఐ నేతలను విజయవాడ సిపిఎం రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు పరామర్శించి విషయాలు అడిగి తెలుసుకున్నారు.
మోహన్ బాబు యూనివర్సిటీలో గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న దారుణ ఉదంతాలు, ఎస్ఎఫ్ఐ నాయకుల్ని, జిల్లా నాయకులు, యూనివర్సిటీ నాయకులైన అక్బరు, వినోద్లను బలవంతంగా కిడ్నాప్ చేసి దారుణంగా హింసించి కొట్టి అడవులో తీసుకుపోయి చంపాలనే ప్రయత్నం చేశారు. అక్రమంగా కోట్ల రూపాయలు తల్లిదండ్రుల నుంచి వసూలు చేయటం కాకుండా ఆ యూనివర్సిటీలో జరిగేటువంటి దారుణాలు, దురంతాలు అన్నీ ఇన్నని కాదు, అది పెట్టినప్పటి నుంచి ఎన్నో ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. అనేక మంది మీద ఇలా దాడి చేశారు. కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటకు రాలేదు. దీని మీద న్యాయ విచారణ చేసి ఆ యూనివర్సిటీని ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని నడపాలి. లేకపోతే ఈ రకంగా పేటరేగిపోతుంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు, తల్లిదండ్రులు సహించరు. ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఆ యూనివర్సిటీని స్వాధీనం చేసుకొని తల్లిదండ్రులకు రావాల్సిన డబ్బులన్నీ కూడా తిరిగి వాపసు ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమం ఆగదు. వీళ్ళని ఏదో కిడ్నాప్ చేసి బలవంతం పెట్టారు. ఇప్పుడు ఇంకా వాళ్ళ పట్టుదల పెరిగింది, ప్రజల మద్దతు పెరిగింది. దానివల్ల ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది. అందుకని దీనివల్ల ఏదో అణిచేసి వాళ్ళని భయపెట్టి మన పబ్బం గడుపుకుందామంటే అది చాలనట్టు, అది చేతకానటువంటి పని, అది అది సాధ్యం కానటువంటి పని అని చెప్పి నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అలాగే వీళ్ళని హింసించి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళినటువంటి బౌన్సర్స్, అసలు యూనివర్సిటీలో బౌన్సర్స్ ఏంటి, అసలు బౌన్సర్స్ ఎవరు, బౌన్సర్స్ వ్యవస్థే ఒక పనికిమాలిన వ్యవస్థ, ఇది ఒక ఇల్లీగల్ వ్యవస్థ. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ మొత్తం బౌన్సర్స్ వ్యవస్థని నిషేధించాలి, రద్దు చేయాలి. ఎవరైతే బౌన్సర్స్ని వాడుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ రద్దు చేయకపోతే వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవాలని కోరుతున్నాను. ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఒక బీహార్ లాగా మార్చాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు.
మన high court, Haryana Punjab high court ఇచ్చిన తాజాగా ఈ మధ్య ఇచ్చినటువంటి తీర్పును చూస్తే ఈ బౌన్సర్స్ వ్యవస్థ అనేది ఒక అనాగరికమైన వ్యవస్థ, ఈ సమాజంలో అది ఉండటానికి వీల్లేదు, అటువంటి దాన్ని రద్దు చేయండి అని చెప్పిన వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ సెక్యూరిటీస్ యాక్ట్ ఉంది, ప్రైవేట్ సెక్యూరిటీ యాక్ట్స్ దానికి చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏ నిబంధన నిబంధన లేకుండా డబ్బులు ఇచ్చి ఒక ప్రైవేట్ గోండాలని ఈ రకంగా బౌన్సర్స్ పేరుతోటి చలామణి అవటం అంటే ప్రజల మీద దాడి చేయటానికి, హింసించటానికి, వేధించటానికి తప్ప ఈ వ్యవస్థ దేనికి పనికిరాదు. తక్షణం ఈ బౌన్సర్స్ వ్యవస్థను కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.